హలో అండి, welcome back to my channel ఆర్కే చీరాల సారీస్. టుడే శారీస్ చూద్దాము. టుడే శారీస్ వచ్చేసి మీకు త్రీ టైప్స్ ఆఫ్ శారీస్ అయితే చూపిస్తానండి. త్రీ టైప్ ఆఫ్ శారీస్ కూడా ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయి శారీస్. వీటిల్లో ఈ డోలా సిల్క్, ఈ శారీస్ వచ్చేసి డోలా సిల్క్ శారీస్ అండి. డోలా సిల్క్ శారీస్ వచ్చేసి మీకు త్రీ ఫోర్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. జాక్వార్డ్ బోర్డర్ అనేది వస్తుంది. బ్లౌజ్ అండి అది. బ్లౌజ్కి బోర్డరు సీక్వెన్స్ వర్క్ అనేది వచ్చిందండి. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు కలంకారీ ప్రింట్ అనేది వస్తుంది. అది వచ్చి మీకు పళ్ళు వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ ప్లస్ shipping ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉందండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో చూస్తే కనుక కంపల్సరీగా షేర్ చేయండి. ఎందుకంటే మీరు షేర్ చేయడం వలన చాలామందికి రీచ్ అవుతుంది. సో ఇంకా మంచి మంచి ఫ్యాబ్రిక్స్ అనేవి, శారీస్ అనేవి, మోడల్స్ అనేవి నేను ఎక్కువగా పెట్టగలుగుతాను. శారీ ఓవరాల్గా అలా ఉంటుందండి. కలంకారీ ప్రింట్తో వస్తుంది శారీ. ఫైవ్ నైంటీ నైన్ ప్లస్ shipping ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. వీటిల్లో మీకు డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. టోటల్గా డిజైన్స్ అన్నీ కూడా చూపిస్తున్నాను స్క్రీన్ మీద చూడండి. ఫైవ్ నైంటీ నైన్ ప్లస్ shipping ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కలర్స్ అండ్ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఫైవ్ నైంటీ నైన్ ప్లస్ shipping ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉందండి. టోటల్గా ఈ కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ శారీస్ వచ్చేసి మీకు ప్యూర్ బ్రాసో శారీస్ అనేది వస్తుందండి. వీటిల్లో మీకు టూ మోడల్స్, టూ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది. ట్వెల్వ్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉందండి. ప్యూర్ బ్రాసో వస్తుందండి, ఒరిజినల్ బ్రాసో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు బెంగళూరు బ్లౌజ్ వస్తుందండి. టూ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ట్వెల్వ్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ ఖాదీ క్రేప్ శారీస్ అండి. ఇవి రిచ్ బార్డర్ అనేది మీకు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు మీనా మీనాకరీ డిజైన్ అనేది వస్తుందండి. వర్క్ ఫుల్ శారీ. అదొచ్చి మీకు బ్లౌజ్ వస్తుందండి. ట్వెల్వ్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. అది వచ్చి మీ బ్లౌజ్ అండి. వీటిలో కలర్స్, ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Thank you for watching.